సినిమా రంగంలో కొద్ది మంది వ్యక్తులే మొత్తం రంగం మొత్తాన్ని కూడా పరిపాలించే విధంగా మొదటి నుంచి జరుగుతుంది. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు 30 ఏళ్ళు ఉన్నారు. ఆ తర్వాత కృష్ణ, శోభన్ బాబు తక్కువ కాలమే ఉన్నారు. ఆ తర్వాత వచ్చిన చిరంజీవి 10 ఏళ్ళు మాత్రమే ఉన్నారు. అయినప్పటికీ సినిమా రంగంలో కొంతమంది హీరోలు ఆకాశానికి ఎత్తేసి వాళ్లే మొత్తం సినిమా రంగాన్ని శాసించే విధంగా మన సినిమా రంగం ఉంది. ఇప్పుడు ఆ 7-8 మంది చేతుల్లోనే సినిమా రంగం ఉంది. కొత్త సినిమాలు రావడం కష్టం అవుతుంది, చిన్నవాడు సినిమా తీయడం కష్టం అవుతుంది. ఆ 7-8 మందితో మంచి కథలు తీయడానికి అవకాశం ఉండదు. వాళ్ళు పెద్ద ఎత్తున రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తారు. ఆ రెమ్యునరేషన్తో ఈ మంచి కథలకి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళని ఎలివేట్ చేసేవి, వాళ్ళని ప్రజల్లో దేవుళ్ళుగా చూపించేవి మాత్రమే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఆ సినిమాలు రిలీజ్ చేసేటప్పుడు ఎక్కడ లేని హంగామా చేస్తారు. వాళ్ళకి 50 కోట్లు ఇచ్చారు కనుక 50 కోట్లు రాబట్టుకోవడానికి ఈ ప్రొడ్యూసర్ పెద్ద ఎత్తున హంగామా చేస్తాడు, హడావుడి చేస్తాడు. మొదటి రోజు ఎక్కువ టికెట్లు పెట్టి, ప్రీమియర్ షోలు పెట్టి టికెట్లు పెంచుకునే అవకాశాలను ఉపయోగించుకొని డబ్బు త్వరగా లాక్కోవడానికి ప్రయత్నిస్తాడు. దీనివల్ల ప్రజలకు ఏమైనా ప్రయోజనం ఉందా? ఏమీ లేదు. మంచి కథలు రావు. ఆ హీరో ఆకాశానికి ఎత్తేసిన వాళ్ళు ప్రజలకు కూడా ఏ ప్రయోజనం లేదు. సో మన ఇలాంటి మోనోపోలీని దెబ్బకొట్టాలి, చిన్న సినిమాలకు కూడా ప్రజలు ఆదరించాలి అంటే సినిమా రంగం ప్రభుత్వ పరిధిలో చక్కగా ఉండాలి. వాళ్ళు ఇష్టారాజ్యంగా టికెట్ రేటు పెట్టుకోవడానికి ప్రభుత్వాలు అనుమతిస్తున్నాయి. ఇప్పుడు ఓజీ సినిమా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ఉన్నాడు ఆ హీరో పవన్ కళ్యాణ్, అక్కడ 1000 రూపాయలు పెంచుకోవచ్చు, ప్రీమియర్ షోకి 1000 రూపాయలు పెట్టచ్చు. తెలంగాణలో 800 పెట్టచ్చు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడుకి అనుకూలంగానే ఉంది కనుక ఇక్కడ 800 పెట్టచ్చు. ఆ తర్వాత మామూలు జనరల్ టికెట్ల మీద 100 రూపాయలు పెంచుకోవచ్చు, ఇక్కడ అక్కడ 150 రూపాయలు పెంచుకోవచ్చు అని వీళ్ళు ఇష్టారాజ్యంగా వీళ్ళు ఆదేశాలు ఇచ్చేశారు. అది ఇంకా వేలం వెర్రి ముదిరిపోయి కొన్ని చోట్ల ఆ టికెట్లు వేలం పాట పాడి లక్ష, లక్షన్నరకు కూడా మొదటి టికెట్ వేలం పాట పాడి వాళ్ళ హీరోకి ఎక్కడ లేని హైప్ తీసుకొస్తున్నారు. దీనివల్ల ప్రజలకి రూపాయి ప్రయోజనం లేదు. ఆ సినిమా బాగా లేకపోతే తెల్లారి ఉదయం ఆటతో వెంటనే రివ్యూలు వస్తాయి, ఎవడు ఆ సినిమా మొహం చూడ్డు. బాగుంటే ఇవన్నీ లేకపోయినా కూడా 100 రోజులు ఆడుతుంది, లేదా కనీసం నెల రోజులైనా ఆడి మంచి కలెక్షన్లు తీసుకొస్తుంది. బాహుబలి లాంటి సినిమాకే లేదు ఈ హైప్ అంతా. సో ఇప్పుడు హైకోర్టు, తెలంగాణ హైకోర్టు ఒక కీలకమైన తీర్పు ఇచ్చింది. ప్రీమియర్ షో వద్దు, రేట్లు పెంచుకోవడానికి వీల్లేదు, యథాతథంగా పరిస్థితి ఉండాలి అని చెప్పి తీవ్రమైన తీర్పు ఇచ్చి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను పక్కన పెట్టేసింది. ఇది ఓజీ సినిమాకి షాక్ లాంటిది. ఇదే అక్కడ కూడా కోర్టులు స్పందించి ఈ విధంగా చేస్తే బాగుంటుంది. ఏదైనా సరే హీరోకి అభిమానం ఉంటే ఒక కటౌట్ కట్టండి, దండ వేయండి. సినిమా బాగుంటేనే ప్రజలు చూస్తారు. అభిమానులు ఉండేది 1% కూడా ఉండరు. ప్రజలంతా చూస్తేనే సినిమాలు డబ్బులు వస్తాయి, చూడకపోతే మొదట ఆడుతూనే వెళ్ళిపోతాయి. ఇలాంటి హైప్లన్నీ సినిమా బాగున్నప్పుడే వర్కౌట్ అవుతాయి. అయితే తెలంగాణ హైకోర్టు తీసుకున్న నిర్ణయం మాత్రం అందరూ హర్షిస్తున్నారు.